MYTV సిద్దిపేటకు స్వాగతం. చారిత్రక సిద్దిపేటలోని విక్టరీ టాకీస్ చౌరస్తా వద్ద భారత్ నగర్ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో దేవీ శరన్నవరాత్రోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. విక్టరీ టాకీస్ వద్ద ఏర్పాటు చేసిన దుర్గామాత విగ్రహం వద్ద ఆదివారం రోజున భక్తులకు అన్నప్రసాద వితరణ జరిగింది. ఈ సందర్భంగా వేలాది మంది భక్తులు ఇక్కడ అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని మనం చూద్దాం.
అందరు దండం ఎక్కడ వాళ్ళు అక్కడనే దండం పెట్టండి. మాతా కీ జై, భవానీ మాతా కీ జై, నమః పార్వతీపతయే శివ హర హర మహా. అది తీసుకున్నానా?
చెన్నూరు సంతోష్ గారు యాభై ఒక్క రూపాయి అమ్మవారికి సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు. చెన్నూరు అనిల్ గారు అమ్మవారికి ఇరవై ఒక్క రూపాయి సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు, ఆరు ఆరోగ్యాలు, అమ్మవారి దీవెనలు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం. భారత్ నగర్ భారత్ నగర్ ఫ్రెండ్స్ భారత్ నగర్ భారత్ నగర్ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఇప్పుడే అన్నదానం కార్యక్రమం మొదలైంది. ఈ అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనవి.
పద్నాలుగవ వార్షికోత్సవం అత్యంత వైభవంగా కన్నుల పండుగ జరుపుకుంటున్నాము. ముఖ్య పూజల్లో భాగంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అన్నప్రసాదాన్ని స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు. నవరాత్రులు పూజ జరుగుతున్న అమ్మవారి.
భారత్ నగర్ భారత్ నగర్ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఇప్పుడే ఇప్పుడే అన్నదాన కార్యక్రమం మొదలైంది. ఇప్పుడు అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనవి. భారత్ నగర్.
కె భరత్ కుమార్ గారు, ఏ శంకర్ గౌడ్ గారు, రాయకోడ్ ఫ్యామిలీ, ఎం నాగరాచారి గారు, S V dental care, R Anil గారు, ఎం పోచయ్య గారు, శంకర్ కిరాణం గారు. భారత్ నగర్ భారత్ నగర్ ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో నవరాత్రులు పూజలు అందుకున్న అమ్మవారి వెండి విగ్రహం లక్కీ డ్రా వేయబడుతుంది. ఆసక్తి గల భక్తులు ఇక్కడ మండపం దగ్గరకు వచ్చి పేర్లు నమోదు చేయాలని కోరుకుంటున్నాం. మాకు సహకరించిన దాతలు కలవేరు మంజుల రాజనర్స్ గారు, బాసం గారు ఫ్యామిలీ, గోపరి ఫ్యామిలీ, పల్లె తిరుపతి గౌడ్ గారు, పెండ్యాల రవీందర్ రెడ్డి గారు, గాదె కవిత వెంకటేష్ గారు, కోటగిరి తార పరశురాం గారు, అనంతోజు భాస్కర్ గారు, గజబిందర్ రాజేందర్ గారు, కోటగిరి గణేష్ గారు, అనంతోజు సురేందర్ గారు, ఇష్టపురం శ్రీధర్ గారు, జగదీష్ మెడికల్, ఖ్యాతం సిద్ధు గారు, Srivani school.
Bharat Nagar youth friends association సందర్భంగా వాళ్ళ యొక్క ఆధ్వర్యం లోపల శ్రీ దేవి శరన్నవరాత్రోత్సవాలు గత పద్నాలుగు సంవత్సరములుగా అవిచ్ఛిన్నంగా అత్యద్భుతంగా భక్తి శ్రద్ధలతోని వారు నిర్వర్తిస్తున్నారు. కాబట్టి ఈ శ్రీ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, బాలాత్రిపుర సుందరి అమ్మవారి యొక్క కృప వాళ్ళ యందు కూడా, మన సిద్దిపేట యందు కూడా సంపూర్ణంగా ఉండి అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో కూడా తులదూగాలని, అమ్మవారు కరుణించాలని, అమ్మవారు అనుగ్రహించాలని ప్రార్థిస్తూ ఈ యూత్ అసోసియేషన్ దినదినాభివృద్ధిగాంచాలని కోరుకుంటున్నాను. మన యొక్క సిద్దిపేట లోపలనే, ఇది సిద్దిపేట జిల్లా లోపల చాలా సుప్రసిద్ధంగా అత్యంత భక్తి శ్రద్ధలతోనే పల్లకి సేవ మనం జరుపుతున్నాము, జరపబడుతుంది. కాబట్టి భక్తులు ఇతోధికంగా ఎక్కువ సంఖ్య లోపల పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాను.
భక్తులందరికీ నమస్కారం. ఈరోజు భారత్ నగర్ ఫ్రెండ్స్ యూత్ వారి ఆధ్వర్యంలో పద్నాలుగో వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం జరపడం జరుగుతుంది. అందులో భాగంగా అమ్మవారికి నిత్య నైవేద్యం భాగంగా అన్నదానము నిర్వహించడం జరిగింది. ఇందులో భక్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయగలరు.
జై శ్రీరామ్. ఈరోజు భారత్ నగర్లోని అమ్మవారి నవరాత్రోత్సవంలో భాగంగా అన్నదానం చేయడం జరుగుతుంది. ఇందులో భా ఇందులో భక్తులందరూ అధిక సంఖ్యలో విచ్చేసి ఈ అన్నప్రసాదాన్ని విజయవంతం చేయడం జరిగింది.
అందరికీ జై శ్రీరామ్, జై భవానీ. ఈరోజు మన భారత్ నగర్లో జరుగుతున్నటువంటి అమ్మవారి అన్నప్రసాద వితరణలో భాగమైనందుకు చాలా సంతోషంగా ఉన్నది. మరియు అమ్మవారి ఆశీర్వాదాలు, ఆయురారోగ్యాలు అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మా అదృష్టం అమ్మవారి ఆశీర్వాదం ఆశీర్వాదంతో ఎప్పటికీ ఇట్లా చేయాలని కోరుకుంటున్నాం.